ఆ బోన్కి ప్రేమలో వస్తుంది.
అటు చంద్రబాబు గారు కానీ అటు జగన్మోహన్ రెడ్డి గారు కానీ స్పందించరు.
క్యాప్ క్యాప్
ఈరోజు మెగా డిఎస్సిని వాగ్దానం చేసిన ముఖ్యమంత్రి గారు జగనన్న గారు దగా డిఎస్సి ఆరు వేల ముప్పై వేల ఉద్యోగాలను భర్తీ చేస్తానని చెప్పి భర్తీ చేయకపోగా ఒక సైన్యాన్ని ఆయన కోసం సచివ గ్రామ సచివాలయం ఏర్పాటు చేసుకొని ఒక వైసీపీ కార్యకర్తలను నియమించుకొని ప్రభుత్వ ఉద్యోగస్తులను చేసి ఆరు లక్షల ఉద్యోగాలు ఇచ్చామని
ఈ లోగో ఎవరిది? లోగో దించమను. ఆర్టీవీ ఆర్టీవీ లోగో దించండి.
అసత్యాలు పలుకుతున్నారు.
కిందది అవకాశం లేదు.
జాబ్ క్యాలెండర్ అని చెప్పి మోసం చేశారు. అరెస్ట్ చేశారో వాళ్ళందరినీ రిలీజ్ చేయండి.
ఏ కెమెరా ఉట్టవుతుంది మళ్ళీ అన్న
ఇంకొన్ని గంటల లోపల వాళ్ళు మా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు రాకపోతే సాయంత్రం వరకు చూస్తాము.
గుడ్డవుతుంది అది కూడా.
మా వాళ్ళని అరెస్ట్ చేసిన పది మంది, తొమ్మిది వేల నుంచి పదివేల మంది వరకు లెక్కలు తేలుతున్నాయి, కనిపించడం లేదు, అరెస్ట్ చేశారు.
ఏ ఎట్ట దింపుతారయ్యా? అన్న ఒకసారి ఇక్కడ పరిస్థితి చూడన్న. అరే నువ్వు ముగ్గురు నొక్కేశారు ఇక్కడ. నా దగ్గర పెట్టుకోరా.
వీళ్ళందరినీ మీరు విడుదల చేయకపోతే రేపు రాజశేఖర రెడ్డి బిడ్డ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కాంగ్రెస్ పార్టీ కాడర్తో సహా ముఖ్యమంత్రి ఇంటిని ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడి చేస్తాం.
పరిస్థితి ఏం కనపడదు, లోగో దాకా ఉంది ఆడ.
రాత్రి మా వాళ్ళు ఎక్కడికక్కడే వాళ్ళ ఇల్లుకు చేరాలి.
ఏళ్ళు వేసి చూడు.
లేకపోతే రేపు పొద్దున ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడి చేస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ.
అక్కడ వదులుదేం దాంట్లో నువ్వే.
Thank you.